హలో నమస్తే, నేను journalist ynr. రాజ్యసభకు హఫీజ్ పాషా, kurnool ఎమ్మెల్యేగా ఉన్న హఫీజ్ పాషాని రాజ్యసభకు పంపిస్తాను అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఓ రెండేళ్ల తర్వాత రాబోతున్న రాజ్యసభ అభ్యర్థుల్లో ఒకటి హఫీజ్ పాషాకు తాను ఇవ్వబోతున్నాను అంటూ చెప్పారు. మైనారిటీల కోటాలో ఆయన్ను రాజ్యసభకు పంపించబోతున్నాననే విషయాన్ని ఆయన వేదిక మీద చెప్పారు ఈరోజు ఎమ్మిగనూరులో. hafiz pasha ప్రస్తుతం kurnool నగరానికి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు ఎన్నికల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించలేదు. ఆయనకు బదులు ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ని ఆయనతో రాజీనామా చేయించి మరీ తీసుకొచ్చి kurnool ఎమ్మెల్యేగా పోటీ చేయిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలోనే ఆయన సభలో అభ్యర్థులందరినీ ప్రకటించిన తర్వాత సభ దిగుతున్న సందర్భంలో హఫీజ్ పాషాని తీసుకొచ్చి మరొకసారి సభలో అందరి ముందు, లక్షల మంది ముందు చెప్తున్నాను, మైనారిటీ కోటాలో హఫీజ్ పాషాని రెండేళ్ల తర్వాత రాజ్యసభకు పంపించే బాధ్యత అనేది పంపిస్తున్నానని హామీ ఇస్తున్నాను అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. కానీ ఎటువంటి కల్మషం లేకుండా విషయాన్ని చెప్తున్నాను, కేవలం ఓట్ల కోసం చెప్తున్న దానికి దీన్ని చూడకండి, నేను చంద్రబాబు నాయుడు గారిలా కాదు, చెప్పానంటే చేస్తాను, నేను రాజ్యసభకు పంపిస్తాను అనే విషయాన్ని చెప్పారు. hafiz pasha గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా క్లోజ్ సర్కిల్, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన క్లోజ్ సర్కిల్స్లో ఉన్నారు. అయితే అక్కడ kurnool లో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పార్టీల నాయకుల మధ్య విభేదాల కారణంగా అక్కడ కొంత అసంతృప్తి ఎమ్మెల్యే పైన ఉన్న కారణంగా టికెట్ ఇవ్వలేకపోయారు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. అయితే ఇక్కడ చర్చలో మరి సినిమా Actor Ali పరిస్థితి ఏంటి? సినీ యాక్టర్ అలీని రాజ్యసభకు పంపిస్తారంటూ దాదాపు 3-4 ఏళ్ళుగా చర్చ జరుగుతోంది. రాజ్యసభ బెర్తులు ఖాళీ అయిన ప్రతి సందర్భంలో అలీ ప్రస్తావన వస్తుంది. ఈవెన్ ఎమ్మెల్సీగా కొత్త వాళ్ళని ఎవరైనా తీసుకుంటూ వస్తున్న ప్రతి సందర్భంలో అలీ ప్రస్తావన వస్తుంది. సో అలీకి రేపు ఎల్లుండో పదవి రాబోతుంది అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రచారం జరగడం కాదు, అలీనే విజయవాడకి వెళ్ళి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి బయటకు వచ్చి ఓ వారం 10 రోజుల్లో నాకు శుభవార్త చెప్తానన్నారు అనే విషయాన్ని చెప్పారు. దానికి అప్పుడు రాజ్యసభ ఆయనకి ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది. బట్ రాజ్యసభ రాలేదు. ఆయనకు ప్రభుత్వానికి సంబంధించిన ఒక సలహాదారు పదవి ప్రస్తుతం ఉంది. అయితే ఆ తర్వాత ఆయన Samajika Sadhikara Yatra లో కూడా రాష్ట్రం అంతా తిరిగారు, ప్రభుత్వానికి సంబంధించిన విజయాల గురించి ప్రచారం చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఆయన గుంటూరు ఎంపీగా లేదా నంద్యాల ఎంపీగా పోటీ చేయించబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ప్రచారం జరిగింది. గుంటూరు లేదా నంద్యాల ఎంపీగా పోటీ చేయాలంటే చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి దానికి అలీ ఒప్పుకున్నారా లేదా, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి ప్రపోజల్ పెట్టిందా లేకపోతే ఆయన డినై చేశారా, వీళ్ళే ప్రపోజల్ పెట్టలేదా తెలియదు. బట్ ఆయన ఎంపీగా పంపిస్తారనే చర్చ చాలా రోజుల నుంచి ఉన్న నేపథ్యంలో ఆయనకి ఇప్పుడు లోక్సభ టికెట్ ఇవ్వలేదు కాబట్టి న్యాచురల్గా ఆయన రాజ్యసభకు పంపిస్తారనే చర్చ ఉంటుంది. అటువంటిది మైనారిటీ కోటాలో హఫీజ్ పాషాని తీసుకొచ్చి నేను రాజ్యసభకు పంపిస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో మరి అలీ పరిస్థితి ఏంటి, అలీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అకామిడేట్ చేయబోతుంది అనేది ఇప్పుడు చర్చ. అలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రియాశీల నాయకుల్లో ఒకడు ఉన్నారు. ఆయన 2019 ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన అతి కొద్ది మంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళలో అలీ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి పైన అటాక్స్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు అలీ గారికి మంచి సంబంధాలు ఉన్నప్పటికీ 2019 ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుని పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేశారు. పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ అలీ పైన చేసినప్పటికీ ఆయన పవన్కి అదే స్థాయిలో సమాధానం ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుడిగా కంటిన్యూ అవుతూ వస్తున్నారు. సో అటువంటి ఆలీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా అకామిడేట్ చేస్తుందనే చూడాలి. ఆలీని రాజ్యసభకు పంపించడం అనేది రూల్డ్ అవుట్. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజ్యసభకు సాధ్యం కాదు. 26లో 2 సంవత్సరాల తర్వాత రాజ్యసభ వస్తాయి. అప్పుడు ఒకటి మైనార్టీ కోటాలో హఫీజ్ పాషాకి ఇస్తే 2 మైనార్టీలకు ఇచ్చే పరిస్థితి ఉండదు, అలీకి అక్కడ ఛాన్స్ లేదు. సో ఇప్పుడు లోక్సభ స్థానాలకు సంబంధించి అన్ని టికెట్లు ప్రకటించేశారు. లోక్సభలో ఎక్కడ అలీని పోటీ చేయించడానికి సంబంధించిన అవకాశం లేదు. సో అసెంబ్లీకి సంబంధించి అన్ని టికెట్లు అనౌన్స్ చేశారు, అసెంబ్లీకి పోటీ చేయించడానికి సంబంధించిన ఆస్కారం లేదు. సో అలీ పరిస్థితి ఏంటి? ఎమ్మెల్సీ ఇస్తారా? ఫర్దర్గా ఏం చేస్తారు? అలీ రాజకీయ భవిష్యత్తు ఏంటి? హఫీజ్ పాషాకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రకటన చేయడంతో ఇప్పుడు అలీ పరిస్థితి ఏంటి అనేది చర్చకు దారితీస్తోంది.